పెడనలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసిన మంత్రి నారాయణ, జిల్లా అధ్యక్షులు కొనకళ్ళ నారాయణ, ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ తో కలిసి ఇంటింటికి వెళ్లి ప్రభుత్వ పథకాలను మంత్రి వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ఏడాదిలో ప్రభుత్వ పాలనపై ప్రజలంతా సంతోషంగా ఉన్నారని, గత ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసిందని, ఆర్థిక క్రమశిక్షణ లేకుండా పది లక్షల కోట్ల అప్పులు చేసి వెళ్లిపోయిందని అన్నారు. సీఎం చంద్రబాబుకున్న అనుభవంతో రాష్ట్రాన్ని గాడిలో పెడుతున్నారని, అయినప్పటికీ ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నామని, ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తున్నామని తెలిపారు. కేంద్రం వాటా విడుదల చేసిన రాష్ట్రం వాటా విడుదల నిధులు విడుదల చేయకపోవడంతో నిధులు నిలిచిపోయాయని, రాష్ట్రంలో ప్రతి ఇంటికి సురక్షిత తాగునీరు అందించేలా ముందుకెళ్తున్నామని, పెడనలో వచ్చే రెండేళ్లలో అందరికీ తాగునీరు అందించేలా తొంభై ఒకటి పాయింట్ ఒకటి ఎనిమిది కోట్లతో పనులు చేపడుతున్నామని ఆయన తెలిపారు.
జోహార్ బిఆర్ అంబేద్కర్, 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 జోహార్ బిఆర్ అంబేద్కర్.
Okay sir.
మీరు పక్క రండి.
జరుగు జరుగు జరుకో జరుకో. గొడిగిటి వెనకాల బురద ఉంది మొత్తం, మెల్లిగా నడుచుకో. ఇదంతా నా జారిపోతావు.
సైడ్ అన్న, సైడ్ అన్న, ప్లీజ్ సైడ్.
సరిపోయింది.
పెంచిచ్చారు కదా మా వెయ్యి రూపాయలు పెంచుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. మరి ఆయన అధికారంలో
గోపి అటు జరుగు. గోపి గోపి పక్క రాను. అంటే సార్ వెనక్కు, సార్ అనుకుంటు నువ్వు కరెక్ట్గా సార్ వెనక్కి వెళ్ళు, సార్ వెనక్కి వెళ్ళిపో. సార్ ఇటు చూడు సార్, సార్ ఇటు చూడాలి sir. Okay sir.
Okay మామగారు.
Revanth okay sir. Okay sir.
పథకాలు ఏమన్నా
భయా మొబైల్ ప్లీజ్, ఒక్క స్టెప్.
బోర్డులో పడిపోయినాయి.
అది అమ్మ.
నువ్వు పట్టుకో, రెండు ఒకేసారి చేసిద్ది.
బాధ్యత ఏంది అక్కడ?
యాక్చువల్గా వాళ్ళ మదర్ ఎక్స్పైర్ అయ్యారు. నేను స్టెప్ మదర్ని. నాకు రీసెంట్గా మ్యారేజ్ అయింది. ఇది ఇచ్చారు. అమ్మ కావాలి అంటే గ్రాండ్ మదర్ది ఇచ్చారు ప్రూఫ్స్ అన్ని. సో అది అకౌంట్ ఏదో హోల్డ్ అయిందని పడలేదు.
సచివాలయం.
ఎంతమంది పెడలో ఎంతమంది ఉన్నారమ్మా మొత్తం సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ వాళ్ళు?
ఇరవై ఏడు మంది సార్.
ఇరవై ఏడు మంది. మీరు ఆర్పీలు ఉన్నారా?
టిఎల్ఎఫ్.
సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ ఏం చెప్పమంటారు చంద్రబాబు నాయుడు? ఓకే ఓకే.
అన్న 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 ప్లీజ్. ఓకేనా? Okay okay sir.
అమ్మా ఏం చదువుతుంది? తల్లి కొందరు వచ్చిందా? గ్యాస్ గ్యాస్ డబ్బులు ఒకసారి వచ్చింది అదేలే.
సార్ కొంచెం తప్పుకోరా.
సార్ మీరు కొంచెం అటు ఇటు ఆయనకి అడ్డం ఉన్నారు.
బాబు గారు,
Chandrababu Naidu road bypass road అయితే కోటేశ్వరుడు అయిపోయావు చెప్పు, అది చెప్పు ముందు.
ఇప్పుడు కొద్దిగా ఉండాలి, పొలం మునిగిపోయింది. ఇప్పుడు నీ పింఛన్ వస్తుందా? గతంలో ఎంత వచ్చేది నీకు? గతంలో ఎంత వచ్చేది? మూడు వేలు వచ్చేయి. ఇప్పుడు నాలుగు వేలు. దాని గురించి చంద్రబాబు నాయుడు ఏం చెప్పమన్నారు ఆయనతో చెప్పు.
ఒకటో తేదీ ఇస్తున్నారా? కరెక్ట్, ఒకటో తేదీ ఇస్తున్నారా ఇవ్వటం లేదా? తెచ్చిస్తున్నారా? నువ్వు పోతున్నావా?
సార్.
సార్ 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 చేయండి సార్ ప్లీజ్, పట్టుకోండి.
ఏం చెప్పమంటావు? రమ్మను, నాంచరమ్మరా.
గారికి చెప్పాను, ఏదైతే అండర్ అసెస్మెంట్ అండ్ అసెస్మెంట్ కాలేదో అవన్నీ చూడమని. కొన్ని హౌసెస్ ఏదో చెప్పారు ఇందాక, సమస్య రిజిస్ట్రేషన్ అది, అది కూడా నేను పరిశీలిస్తానని చెప్తూ, మరొకటి నాకు చాలా కాగితాలు మీ ఎమ్మెల్యే గారు వీళ్ళందరూ ఇచ్చారు, కట్టలు కట్టలు ఇచ్చేస్తారు, ఇది చేయండి ఇది చేయండి అని. ఒకటి నేను ఒక ఎమ్మెల్యే గారు కూడా చెప్తున్నాను, ఒక టూ క్రోర్స్ మీకు రేపే రిలీజ్ అయ్యేటట్టుగా నేను శాంక్షన్ చేస్తాను. ఆ టూ క్రోర్స్ వీలైనంత వరకు డ్రైన్స్ డ్రైన్స్ టేకప్ చేయండి. ఎందుకంటే ఫస్ట్ ప్రయారిటీ రాష్ట్ర ప్రభుత్వం డ్రింకింగ్ వాటర్కి ఇస్తుంది ఫస్ట్. సెకండ్ ప్రయారిటీ డ్రైన్, అంటే ఇళ్ళల్లో వాడే వాటర్ కానీ బాత్రూములు కానీ టాయిలెట్స్లో వాటర్ బయటికి వెళ్ళిపోవాలని ట్రీట్ చేయాలని. So second priority drains.
థర్డ్ ప్రయారిటీ వచ్చి రోడ్లు, లైట్స్. ఇలా ఒక అంటే ఉన్న డబ్బులతో సద్వినియోగం చేయాలనే ఉద్దేశంతో రాబోయే రెండు సంవత్సరాల్లో డ్రైన్స్ పూర్తి చేయాలి, డ్రింకింగ్ వాటర్ పూర్తి చేయాలి, లైట్లు, రోడ్లు అని. అందువల్ల నేను ఈ రెండు కోట్లు మీకు రేపే రిలీజ్ చేస్తాను. మీరు ఇమీడియట్ టెండర్ పిలుచుకొని ఆ డ్రైన్స్ చేసుకోవాల్సిందిగా చేస్తున్నాను. అదేవిధంగా కమ్యూనిటీ హాల్ ఎస్సీ ఎస్సీ కాలనీలో కమ్యూనిటీ హాల్ యాక్చువల్గా ఐదైందన్నారు. దానికి ఒక ట్వంటీ ల్యాక్స్ దానికి కూడా ఎస్సీ ఫండ్ ఇస్తాను. సో ఎమ్మెల్యే గారు నా కార్యక్రమం నుంచి అదే అడుగుతున్నారు, సార్ మీరు ఫండ్ ఇచ్చిపోవాలా, ఫండ్ ఇచ్చిపోవాలా, మాకు చిన్న మున్సిపాలిటీ, మాకు వచ్చే కలెక్షన్ చాలా తక్కువ అని అంటున్నారు. అందుకని మీకు ఆ రెండు కోట్ల ఇరవై లక్షలు రేపే రిలీజ్ చేస్తానని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you. వేదికలో వచ్చిన శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్ గారికి మరియు మాజీ పార్లమెంట్ సభ్యులు ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణ గారికి మరియు పరిశీలకులు రఘురామరాజు గారికి మరియు బీసీ కార్పొరేషన్ చైర్మన్ మరియు ఎక్స్ మున్సిపల్ చైర్పర్సన్ అయినటువంటి బొడ్డు వేణుగోపాలరావు గారికి మరియు ఇక్కడికి విచ్చేసిన ప్రముఖులకు, మీడియా పర్సన్స్ నమస్కారాలు.
వార్డులో కానీ ఇక్కడ కానివ్వండి, ఘన స్వాగతం పలికినటువంటి నాయకులకు కార్య రిసీవ్ చేసుకుని విజయవంతం చేసినందుకు అందరికీ ధన్యవాదాలండి. అలాగే మరి ఈ రోజున ఇందాక పెద్దలు చెప్పినట్టుగా రాష్ట్ర రాజధాని ఏ విధంగా ముందుకెళ్తా ఉందో మనం చూస్తూ ఉన్నాం. మన రాష్ట్రం విడిపోయిన తర్వాత ఒక రాష్ట్ర రాజధాని అమరావతి ఏర్పాటు చేసుకుని చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున ముందుకు తీసుకెళ్ళి డెవలప్మెంట్లో ముందుకు తీసుకెళ్తా ఉన్నాడు. అభిమానులందరికీ కూడా పేరు పేరున ముందుగా హృదయపూర్వక నమస్కారం.
జరగమ్మా, ఇటు నుంచి అమ్మా, అమ్మా అటు నుంచి, అటు నుంచి
ఏం చేస్తున్నాను అబ్బాయి?
సార్, ఇటు సార్.
చేయనొప్పి వచ్చేసింది సార్.
పదిహేను
కావాలండి.
ఏదమ్మా పంప ఇందాక అడిగారు కదా, కమిషనర్ గారు
అడిగారు.
Amrut two point four sir
ఇది మూడు కోట్లు, అది వచ్చి
ఎనభై ఆరు లక్షలు సార్, ఎనభై ఆరు కోట్లు సార్.
ఎనభై ఆరు కోట్లు.
అంటే మెయింటెనెన్స్ సిఎల్బి పదహారు కోట్లు కలిపి మొత్తం నూట
కొంచెం జరగండి సార్.
అంటే పెద్ద ప్రాజెక్ట్ ఉంది, తొందరలో వస్తుంది. వాటర్ వాటర్ వస్తుంది.
వస్తుందమ్మా, టెండర్ పిలిచారమ్మా.
ఇక్కడ నుంచి జూమ్ చేసుకుంటా.
మనోళ్ళు ఉన్నారా?
సార్ కొంచెం జరగండి సార్, కొంచెం బయట జరగరా
అన్న కొంచెం వెనకరా సార్, కొంచెం వెనక్కుండాలి మీరు. అన్న కొంచెం వెనకండి సార్, కొంచెం ముందుకు సార్, మీరు కొంచెం వెనక్కి.
సార్, కొంచెం జరగ.
తడిసిన
చెక్ చేసి సార్తో మాట్లాడు. ఓకేనమ్మా.
ఈ మొత్తం తీసుకో సార్. సార్ కొంచెం అన్న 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 ప్లీజ్ సార్.
అన్న ఫోన్.
ఓకేనా? Okay sir. Okay sir.
ఇందాక చెప్పినట్టుగా మాకు సహకరిస్తున్నందుకు మీకు మా నియోజకవర్గ తరఫు నుంచి మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు సార్. మీరు రావటమే మాకు చాలా సంతోషం. ఎందుకంటే లాస్ట్ టైం కూడా అధికారులు ఉన్నప్పుడు ఒకసారి మీరు రావటం జరిగిందండి. మీరు బండేసుకుని అన్ని వీధులు తిరుగుతూ ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా చూడటం జరిగింది సార్. ఆ రోజు కూడా నేను మీతోటి ఉన్నానంటే నాన్నగారు ఆ రోజు లేరండి, నేనే వచ్చాను, రిసీవ్ చేసుకున్నాను. Thank you అండి, చాలా సంతోషంగా ఉందండి. నిధులు ఇచ్చినందుకు మీరు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank
తొలి అడుగు అనే కార్యక్రమంలో నేను ఇక్కడికి రావడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, గత ప్రభుత్వం అరాచక పాలనతో ఆర్థిక వ్యవస్థని అస్తవ్యస్తం చేసింది. ఆర్థిక వ్యవస్థ ఒక రాష్ట్ర ప్రభుత్వం ఎలా నడపాలో అలా నడపాల. అన్ని వ్యవస్థల్ని నాశనం చేస్తూ ఆర్థిక వ్యవస్థను కూడా నష్టం చేసింది. అనేక కష్ట నష్టాలు, పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసేసింది. ఆ అప్పు ఎవరు కడుతున్నారంటే మనం కట్టే ట్యాక్సులతో కడుతున్నాం, ఇంకా వేరే మార్గం లేదు. మనం కట్టే ట్యాక్సులు బ్యాంక్ అకౌంట్లో పడితే రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు ఆ క్వార్టర్ కట్ చేసుకుంటారు, తీసేసుకుంటారు, అడిగేది కూడా ఉండదు. అలా ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రజలు కట్టే ట్యాక్సులు ఆ పది లక్షల కోట్లకు సంబంధించిన ఇన్స్టాల్మెంట్ ఇంట్రెస్ట్ కడుతూ అనేక ఇబ్బందులు పడుతూ ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ఏదైతే ఎలక్షన్స్ ముందు మాట ఇచ్చామో మేనిఫెస్టోలో ఒకటి కూడా తప్పకూడదనే ఉద్దేశంతో వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నారు. ప్రభుత్వం రాగానే పెన్షన్స్ పెంచారు, మూడు వేలు నాలుగు వేలు చేశారు, వికలాంగులకు ఆరు వేలు చేశారు, కిడ్నీ లాంటి పేషెంట్స్ ఉంటే వాళ్ళకి పదివేలు చేశారు. అదే బెడ్ మీద నుండి లేలేక అటెండెన్స్ సహాయం కావాల్సింటే పదిహేను వేలు చేశారు. మొదటి మూడు నెలలకి అరియర్స్ ఇస్తానని మొదటి నెలలో ఏడు వేలు ఇచ్చారు. ఇవన్నీ డబ్బులు కాదు, డబ్బులు లేవు. అయినా ఎలక్షన్స్ ముందు ప్రజలకు మాట ఇచ్చాము, మేనిఫెస్టోలో పెట్టామని ప్రభుత్వం రాగానే చేయడం జరిగింది. తర్వాత మహిళలకి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తా ఉన్నాం, మాట తప్పకుండా చేయడం జరిగింది. దానికి కూడా డబ్బులు లేవు, కానీ వారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. మనం మీకు అందరికీ తెలుసు, అరవై ఏడు లక్షల మంది పిల్లలకి అరవై ఏడు లక్షల మంది పిల్లలకి ఒక ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటుంటే అంతమందికి ఇస్తానని ఎలక్షన్స్ ముందు మాట చెప్తే అది అరవై ఏడు లక్షలు. అరవై ఏడు లక్షలకి ఒకే రోజు పదివేల కోట్ల రూపాయలు తల్లికి వందనం కింద వేశారు. ఒకే రోజు పదివేల కోట్ల రూపాయలు తల్లి, ఎందుకంటే ఎలక్షన్స్ ముందు మాట చెప్పాము, గత ప్రభుత్వం ఇంట్లో ఒకరికే ఇచ్చింది, ఇద్దరు పిల్లలు ఉంటే రెండో వాడు డిమార్లు అవుతారు, ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తానని ఎలక్షన్స్ ముందు ఎన్డీఏ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టింది. మాట తప్పకూడదని పదివేల కోట్ల రూపాయలు, అంతా ఇంత కాదు. రేపు ఆగస్టు పదిహేనవ తేదీ డేట్ ఫిక్స్ చేశారు మహిళలకి బస్సుల్లో ఉచిత ప్రయాణం అని, అది కూడా మేనిఫెస్టోలో పెట్టింది. అన్నా క్యాంటీన్స్ రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్స్ ఈ రాష్ట్రంలో పెట్టామండి అప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో. రోజుకు రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది కేవలం ఐదు రూపాయలు చక్కటి భోజనం చేస్తున్నారు. అలాంటి అన్నా క్యాంటీన్స్ గత ప్రభుత్వం మూసేసింది. ఎందుకు మూసేసిందో తెలియదు. అన్నా క్యాంటీన్స్ కేవలం ఐదు రూపాయలకి చక్కటి భోజనం పెడుతుంటే గత ప్రభుత్వం మూసేసింది. మన మీద కోపంతో ప్రజల మీద కోపం చూపించారు. ఇలా అనేక అవకతవకలు అవన్నీ కూడా మన ప్రభుత్వం రాగానే వన్ బై వన్ చేసుకుంటూ వచ్చాం. రైతు సోదరులకు ముఖ్యంగా ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పాం. అందులో ఆరు వేలు కేంద్ర ప్రభుత్వం, పద్నాలుగు వేలు రాష్ట్ర ప్రభుత్వం. అయితే కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వస్తుందో ఆ రోజే ఫస్ట్ ఇన్స్టాల్ చేయమని ఆల్రెడీ ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. వాళ్ళు ఏ రోజు చేస్తే ఆ రోజే రాష్ట్ర ప్రభుత్వం చేసే విధంగా ఇవన్నీ కూడా డబ్బులు లేవు, ఖజానా ఖాళీ, ఖజానా పూర్తి ఖాళీ చేశారు, పది లక్షల కోట్లు అప్పు చేశారు. అయినప్పటికీ ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు ఎన్డీఏలో మన పార్ట్ను కేంద్ర ప్రభుత్వంతో సాయం చేసుకుంటూ ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. ఇవన్నీ ప్రజలకి వివరించండి, ప్రజలకు వివరించడని సుపరిపాలన తొలి అడుగు అనే ఒక కార్యక్రమాన్ని పెట్టి రాష్ట్రంలో ఉన్న ప్రతి కార్యకర్త, చిన్న కార్యకర్త నుంచి పెద్ద కార్యకర్త వరకు ప్రతి ఒక్కరూ ఈ నెలలో డోర్ టు డోర్ తిరిగి వివరించడం అనే కార్యక్రమం పెట్టారు. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి గారు కూడా కుప్పం పోయేసి ఒకరోజు డోర్ టు డోర్ తిరిగి వివరించి వచ్చారు. ప్రతి మంత్రి కూడా వాళ్ళ కాన్స్టిట్యున్సీ కాదు, కనీసం పది కాన్స్టిట్యున్సీ తిరగాలని డ్యూటీ వేశారు. నాకు కూడా వేశారు. తొమ్మిది అయిపోయింది, ఇది పదో. అక్కడికి పోండి, మీరు కూడా తిరగండి, ప్రజలు ఏం చెప్తారు వినండి, కళ్ళతో చూడండి, చెవులతో వినండి. ఏదైనా సమస్యలు ఉంటే మంత్రులుగా మీరు చేయగలిగింది కొన్ని అక్కడ వాటికి కూడా ముఖ్యమంత్రి గారు లక్షల త్వరలో వాళ్ళందరూ కూడా ఇవ్వబోతున్నారు. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఖజానా ఖాళీ చేసి వెళ్ళిపోయింది. ఎగ్జాంపుల్ నా డిపార్ట్మెంట్ తీసుకుంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను ఇదే శాఖ మంత్రిని, ఇప్పుడు కూడా ఇదే శాఖ మంత్రిని. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి అంటే ఎలక్షన్స్ ముందు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి మున్సిపల్ మున్సిపాలిటీలో ఉన్న ప్రతి ఇంటికి ఇంటికి ట్యాప్ కనెక్షన్ ఇవ్వాలని, బోర్ వాటర్ కూడా కాదు సర్ఫేస్ వాటర్ ఇవ్వాలా, నదుల్లో నుంచి వాటర్ తీసుకొని ఆ వాటర్ని ప్రతి ఇంటికి కొళాయి ఇవ్వాలి, వీధికి కాదు అని ముఖ్యమంత్రి గారు ఆదేశిస్తే నాకు ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ద్వారా ఐదు వేల మూడు వందల యాభై కోట్లు శాంక్షన్ ఇచ్చాం. ఆరు సంవత్సరాలు అయింది. ఐదు వేల మూడు వందల యాభై కోట్లు దేనికంటే ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ ఇవ్వాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఆరు సంవత్సరాలు అయిపోయింది. శాంక్షన్ చేశాం. డెబ్బై పర్సెంట్ వాళ్ళు ఇస్తారు, థర్టీ పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం కట్టాలా. కానీ ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వాళ్ళు ఇస్తే గత ప్రభుత్వం రాగానే రాష్ట్ర ప్రభుత్వం థర్టీ పర్సెంట్ మ్యాచింగ్ ఇక ఆ పథకం పోయింది. ఆ పథకం మన జూన్ పోయింది, జూన్కి అయిపోయింది టైం, ఐదు సంవత్సరాలు దానికి లైఫ్. అయితే మన జూన్లో మన జూన్ జూలైలో మళ్ళీ ముఖ్యమంత్రి గారికి చెప్పి కేంద్రంతో మాట్లాడి ఆ పథకాన్ని తీసుకొచ్చాం. అసలు ఎవరు పోగొట్టుకుంటారంటే డెబ్బై పర్సెంట్ వాళ్ళు ఇస్తుంటే ముప్పై సంవత్సరాలకు రీపేమెంట్, అది కూడా రాష్ట్ర ప్రభుత్వం రీపేమెంట్, మున్సిపాలిటీ కాదు.
అలాంటి పథకాన్ని పోగొట్టారు. అదేవిధంగా అమృత్ టూ పాయింట్ జీరో అది రెండు వేల ఇరవైలో వచ్చింది. ఎనిమిది వేల ఐదు వందల కోట్లు కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసింది. ఎనిమిది వేల ఐదు వందల కోట్లు దేనికి సార్ ఆ పథకం అంటే హండ్రెడ్ పర్సెంట్ ఈ రాష్ట్రంలో ఉన్న మున్సిపాలిటీలో ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ ఇవ్వాలి. ఇంకొకటి, ఈ డ్రైనేజ్ ఏదైతే వస్తాయో ఆ వాటర్ ట్రీట్ చేసి బయటికి పంపించాలి. ఇందాక అడిగారు యాక్చువల్గా ఎస్టీపీలు ట్రీట్ చేసి బయటికి పంపించడానికి. అదేవిధంగా ఏదైనా వాటర్ పాయింట్స్ ఉంటే ఆ వాటర్ పాయింట్స్ని రెనోవేట్ చేయడానికి ఆ పథకం కేంద్ర ప్రభుత్వం ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇచ్చింది గ్రాంట్. అది గ్రాంట్ లోన్ కాదు. ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం మ్యాచింగ్ ఇవ్వక అది ఆగిపోయింది ఆ పథకం. దాన్ని ఇప్పుడు మళ్ళీ రివైజ్ చేసాం, టెండర్లు పెంచున్నాం. రేపు ఇరవై ఎనిమిదో తేదీ టెండర్ ఓపెన్ చేస్తున్నాం. ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు. అంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క మ్యాచింగ్ ఇవ్వకుంటే ఆ పథకాలు రావండి. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు స్వచ్ఛ భారత్. స్వచ్ఛ భారత్లో మూడు వేల కోట్ల రూపాయలు టూ థౌజండ్ ట్వంటీలో కేంద్ర ప్రభుత్వం మూడు వేల కోట్లు శాంక్షన్ చేసింది. దానికి రెండు వందల యాభై కోట్లు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వాళ్ళు ఇచ్చారు. దానికి మ్యాచింగ్ రాష్ట్ర ప్రభుత్వం నూట యాభై కోట్లు ఇస్తే అది ఖర్చు పెడితే మళ్ళీ సెకండ్ ఇన్స్టాల్మెంట్ ఇస్తారు. వాళ్ళు ఇచ్చిన దానికి వీళ్ళు నూట యాభై కోట్లు ఇవ్వక ఆ పథకం కూడా అయిపోయింది. ఇలా గత ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థని చిన్నభిన్నం చేసింది. జనరల్గా ఒక ఫ్యామిలీలో పదిహేను వేలు నెలకు వస్తుందంటే ఒక కుటుంబంలో భార్యాభర్తలు ఇద్దరు ప్లాన్ చేసుకుంటారు. పాలవాడికి ఎంత ఖర్చు పెట్టాలా, పిల్లలకి చదువుకి ఎంత ఖర్చు పెట్టాలా, బాడీ అయితే రెంట్ ఎంత కట్టాలా, ఎలక్ట్రిసిటీ ఎంత కట్టాలా, ఈఎంఐ లేదంటే ఒక చక్కటి ప్లాన్ ఉంటుంది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్లాన్ చేయాలి. కానీ అటువంటి ప్లాన్ గత ప్రభుత్వానికి లేక మొత్తం నా డిపార్ట్మెంటే కాదు, ఆల్ డిపార్ట్మెంట్స్ కేంద్ర ప్రభుత్వం ఏది ఇచ్చినా అన్ని అట్టేనే. జలజీవన్ రూరల్లో వాటర్కి ఇరవై ఎనిమిది వేల కోట్లు శాంక్షన్ చేస్తే వాళ్ళు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ సచ్చి అది కూడా పోయింది. ఇలా గత ప్రభుత్వం అనేక అవకతవకలు చేసింది, ఆర్థిక వ్యవస్థ నిర్మాణం చేసింది. అయినప్పటికీ ముఖ్యమంత్రి గారు వారుకున్న అపారంతో ఈరోజు వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నారు. ఇవన్నీ ప్రజలకు వివరించమని ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని పెట్టారు. రాష్ట్రంలో ఎక్కడ చూసినా చాలా అనూహ్యమైన స్పందన ఉంది. నేను అందరినీ ఒకటే రిక్వెస్ట్ చేసేది, మాకు రెండు వేల పంతొమ్మిదిలో బడ్జెట్ ఉండేది మంత్రులకి. నాకు ఎస్సీ ఫండ్ ఏడు వందల యాభై కోట్లు ఉండేది, ఎస్టీ రెండు వందల యాభై ఉండేది, జనరల్ ఫండ్ ఐదు వందలు ఉండేది. ఏదైనా మున్సిపాలిటీకి పోతే ఒక ఐదు కోట్లు పది కోట్లు శాంక్షన్ చేసేవాడు మున్సిపాలిటీ సైజుని బట్టి.
ఈరోజు ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నం చేసిన తర్వాత ఆ పరిస్థితి లేకుండా పోయింది. అయినప్పటికీ ఏదైతే ప్రాజెక్టులు టేకప్ చేసామో ఆ ప్రాజెక్టులన్నీ ముఖ్యమంత్రి గారు ఎటువంటి పరిస్థితుల్లో కంప్లీట్ చేయాలన్నారు. దానికి మీకైతే మీ మున్సిపాలిటీకి అయితే పెడన మున్సిపాలిటీకి రెండు వేల పంతొమ్మిదిలో మేము శాంక్షన్ చేసింది అమృత కానీ ఏఏబి కానీ, ఏఏబిలో ఎనభై ఆరు పాయింట్ ఏడు ఆరు కోట్లు రెండు వేల పంతొమ్మిది, ఆరు సంవత్సరాలు అయిపోయింది. ఆ రోజు నేను శాంక్షన్ చేశాను, కానీ గత ప్రభుత్వం దాన్ని ఉపయోగించింది.